మొన్న నేను ఒక hadees చదివాను. అందులో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహాబాలతో మాట్లాడుతూ నమాజ్, రోజా, జకాత్ల కంటే ఎక్కువ పుణ్యాలు సంపాదించే కార్యాన్ని చెప్పమంటారా అని ప్రశ్నిస్తారు. దానికి వారు అంతకంటే మహద్భాగ్యమా ప్రవక్త అని అంటారు. అప్పుడు ప్రవక్త జగడమాడి వేరైపోయిన ఇద్దరు వ్యక్తుల మధ్య సయోధ్య కుదర్చడం అని అంటారు. దీనిని బట్టి ఆ దేవుడు మానవ సంబంధాలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నాడో మనకి అర్థమవుతుంది. కానీ మనం ఆ గొప్ప విషయాన్ని గుర్తించక చిన్న చిన్న విషయాలకు తోటి వారితో జగడమాడి సంబంధాలను తెంచుకుంటూ ఉంటాం. ఇద్దరు వ్యక్తులకు కలిపే వారికి అన్ని పుణ్యాలు ప్రసాదిస్తున్న ఆ దేవుడు మరి ఇద్దరు వ్యక్తుల మధ్య జగడం పెట్టి వేరు చేస్తున్న వ్యక్తులకి కూడా అంతే ఘోర శిక్షకు గురి చేసేస్తాడన్నది వాస్తవమే కదా. నాతో పాటు మనమందరం మానవ సంబంధాలకు ప్రాధాన్యత ఇస్తూ జీవితాన్ని గడిపే సద్భాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని ప్రార్థిస్తూ ఈ చిరు సందేశాన్ని ముగిస్తున్నాను.